My name is Lakshmipuram Raja. నేను చల్లపల్లి మండలం మంగళాపురం గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. నేను కనిపించే వ్యక్తి మా మావయ్య అవనిగడ్డ రవికుమార్. అయితే ఈయనకి కొంచెం హెర్నియా వచ్చి ఒక వన్ ఇయర్ నుంచి స్ట్రగుల్ అవుతూ ఉన్నాము. అంటే ఏ హాస్పిటల్లోకి వెళ్తే క్యూర్ అవుతుంది, ఏ హాస్పిటల్లో అయితే ఇంకా బాగా నీట్గా చేస్తారు ఏంటి అనే దాని గురించి మచిలీపట్నం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. అలాగే తదితర ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాము. ప్రైవేట్ హాస్పిటల్లో టూ ల్యాక్స్ అన్నారు. అయితే తర్వాత మా ఫ్రెండ్ ఒక కజిన్ వాళ్ళు పలానా కూచిపూడిలో రవి ప్రకాష్ సంజీవిని విద్యాలయం అనేది హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్ళి చూడు ట్రై చేయంటే ఇట్లా ఆ రోజు వచ్చాము. సాటర్డే సాటర్డే వచ్చాక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ క్లైమేట్ అంతా ఎలా ఉందంటే అందరూ పేదవాళ్ళు ఉన్నారు, హాస్పిటల్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే ఆ రోజు టెస్టులు చేశారు. టెస్టులు చేసిన తర్వాత మనం ఓపీ తీసుకోవడానికి కానీ టెస్టింగ్ కానీ మనకి ఎక్కడ వెయిటింగ్ లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా స్టెప్ బై స్టెప్ అనేది మూవ్ అవడానికి వాతావరణం మొత్తం చూసాము. ఎవరైతే డిలే అయితే అవ్వట్లేదు. అదేవిధంగా ఇక్కడ చూసిన వాతావరణం చూసుకుంటే చాలా నీట్గాను, ఆక్సిజన్ లెవెల్స్ కానీ చాలా నీట్గా అవసరం మన ఇంట్లోనే ఉన్నంత ఫీలింగ్ వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఆపరేషన్ చూసుకుంటే ఆపరేషన్ థియేటర్స్ కానీ లేదా ఆపరేషన్ రూమ్స్ కానీ, రెస్ట్ రెస్ట్ తీసుకునే వెయిటింగ్ హాల్స్ కానీ, భోజనం ఛానల్ కానీ అంత నీట్గా ఒక పేషెంట్కి అయితే ఎలా ఉండాలో, ఎలా ఉంటే ఇంకా త్వరగా క్యూర్ అవుతాడో అలాంటి వాతావరణం ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఆపరేషన్ చేసిన తర్వాత మన హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత ఇక్కడ సిస్టర్స్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏ టైంలో మెడిసిన్స్ ఇవ్వాలి ఏంటి, ఒకవేళ ఎవరైనా పేషెంట్ని జాయిన్ చేసి పేరెంట్ నిద్రపోయి వాళ్ళ తాలూకా ఎవరైనా భోజనానికి వెళ్ళినప్పుడైనా సరే వాళ్ళు పర్టికులర్గా వచ్చి మీ వాళ్ళ ఉంటే ఫోన్ చేయండి, ఈ మెడిసిన్ ఇవ్వాలని చెప్పి పిలిపించి ఈ టైంలో ఈ ట్యాబ్లెట్స్ యూజ్ చేసాము, అలాగే ఈ టైంలో ఇది యూజ్ చేసాము, అని జాగ్రత్తగా చూసుకున్నా అని చెప్పి వాళ్ళు కూడా కేరింగ్ తీసుకుంటారు. అదేవిధంగా డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా మనకి కావాల్సినటువంటి మెడిసిన్ అనేది ఏ టైంలో ఎలా వేసుకోవాలి, ఎన్ని రోజులకి వేసుకోవాలి, మళ్ళీ ఏ టైంకి రావాలి, వచ్చేటప్పుడు మీరు ఏం తీసుకురావాలి. అలాగే ఇక్కడ మెయిన్ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆరోగ్యశ్రీ అండి. ఆరోగ్యశ్రీ రావడం వల్ల ఇక్కడ చాలా మంది ఒక టెన్ పేషెంట్ టెన్ వైద్యం చేయించుకోవడానికి వచ్చిన పేషెంట్స్లో ఒక six or members seven eight eight more than eight members పేదవాళ్ళు ఉన్నారండి. వాళ్ళు పేదవాళ్ళకే ఎక్కువ ఇది హాస్పిటల్ ఉపయోగపడుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు నేను కనీసం ఒక వన్ వీక్ వరకు చూశాను. వన్ వీక్ నుంచి మనకి మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు అలాంటి వాళ్ళే వచ్చి సతమతం అవ్వకుండా ఇక్కడ మేనేజ్మెంట్ వాళ్ళు కేరింగ్ తీసుకొని మీరు ఎందుకు వచ్చారమ్మా, మీరేంటి మీరేంటి విషయం అని చెప్పి ఎంక్వైరీ చేసుకొని ఇది ఇది ప్రాసెస్ ఇలా ఎలా ఇలా అమ్మా అని చెప్పి వాళ్ళు కొంచెం ముందు నుంచి ధైర్యం ఉండి మీరు కంగారు ఏం పడేది లేదు, మేము ఉన్నాము, మేము చూసుకుంటామని చెప్పి మానసికంగా ధైర్యంగా కూడా చెప్పి ఆరోగ్యశ్రీ కార్డు వంతమైనంత వరకు సర్జరీస్ అవన్నీ స్టార్ట్ చేసి పూర్తి చేసి ఎక్కువ సంతోషంతో బయటికి వెళ్ళేందుకు వీళ్ళు తోడ్పడుతున్నారు. అలాగే అతని పేరు రవికుమారు. ఒకసారి చూడండి, మీ హెర్నియా టూ టూ సెంటీమీటర్స్ బయటకు వచ్చింది.
డాక్టర్స్ అందరూ షుగర్ ఉంది బొడ్డు తీసేయాలంటే ఎవరు బొడ్డు తీయడం కుదరదు కుదరదు అంటున్నారు. కానీ ఇక్కడ పవన్ కుమార్ అనే డాక్టర్ గారు మటుకి బొడ్డు తీసేస్తాము, లోపలికి ఉంచేస్తాము, దానివల్ల షుగర్ వల్ల ఇంపాక్ట్ ఏముండదు, సీమి గీమ్ అలాంటి తర్వాత వస్తాయి ఇన్ఫెక్షన్స్ అవి కూడా ప్రాబ్లం ఏముండదు, శుభ్రంగా కుట్లేస్తాము, ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ అలా ఉంచండి, తర్వాత మీకన్నా ప్రాబ్లం అయితే ఫోన్ చేయండి అని చెప్పారు. నాది ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుందండి లాంగ్. మేము ఎస్టర్డే కాల్ చేస్తే మీరు రేపు పొద్దున్న టూ కల్లా రండి అన్నారు. ఇప్పుడు టూకి వచ్చాము, కరెక్ట్గా ఫిఫ్టీ మినిట్స్లో మా పని అయిపోయింది. మేమైతే ఈ హాస్పిటల్ ఇంత తక్కువ కాస్ట్లో ఇంత ఫ్రీ ఆసుపత్రి మాకు దగ్గరగా ఉన్నందుకు ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్లో మేము చాలా ఆనందపడుతున్నాము. అలాగే ఇక్కడ ఉండడం వల్ల చాలామంది పేదవాళ్ళకు ఆరోగ్యశ్రీ అనేది చాలా వందకి వంద పర్సెంట్లో వీళ్ళందరికీ అందుతుంది. మాకు ఈ హాస్పిటల్ ఇంత దగ్గరలో కట్టించి మమ్మల్ని ఇంత ఇదిగా చూస్తున్నందుకు మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. Thank you.